అందరికీ నమస్కారం. నేను లచ్చక్క వాళ్ళ వీడియో సండే ఒకటి చేసినాను కదండి. అందులో నేను చెప్పినట్టే జరిగింది. సండే వీడియోలో ఏం చెప్పినాడంటే, మాకు ముగ్గురు పిల్లలు పుట్టబోతున్నారు అని చెప్పినాను కదా. ఇంకా వెంటనే నెక్స్ట్ వీడియో ఏం పెట్టినాడో తెలిసిన, నెక్స్ట్ ఛానల్లో ఏం పెట్టినాడో తెలిసిన, నేను చెప్పాను ఆల్రెడీ, కావాలంటే నా ఛానల్లో వెళ్ళి చెక్ చేసుకోండి. 6 నిమిషాల 34 సెకండ్ల దగ్గర నెక్స్ట్ వీడియోలో లతకు అబార్షన్ అయిపోయిందని ఖచ్చితంగా వీడియో చేస్తాడని నేను చెప్పినాను. నేను చెప్పినట్టే చేసినాను. కానీ నాకు 2 రోజుల నుంచి వీడియో చేయటం అయితే కుదరట్లేదు. ఆ దానికి అంతకుముందు అదే లతకు అబార్షన్ అయిపోయిందని దానికి ఏం పెట్టినాడంటే, నన్ను క్షమించండి, నాకు బతికే హక్కు లేదనేసి లత గురించి చెప్తున్నాడు ఒక వీడియో. అలా పెట్టి తమ్నైల్స్ వ్యూస్ పోలేదని వెంటనే ఏం పెట్టినాడంటే, నమ్మకం లేదని అన్నాడు అనేసి వెంటనే అయితే మళ్ళీ తమ్నైల్ చేంజ్ చేసినాడు అనమాట కొన్ని గంటల్లోనే, ఎందుకంటే వ్యూస్ పోలేదు అనేసి. ఇది పెట్టి నుంచి మళ్ళీ వ్యూస్ బాగా పోయినాయిలేండి. ఇంకా అన్న అయితే హైదరాబాద్ హాస్పిటల్ నుంచి ఇంటికి వచ్చినాడు. మళ్ళీ ఇంటికి వచ్చి 2 రోజులు డ్రామా అన్నారు. మళ్ళీ వెంటనే ఇంకో హాస్పిటల్లో చేరినాడు కదా. మళ్ళీ వీడియో ఏం పెట్టినాడు, నాకు ముగ్గురు పిల్లలు పుట్టపోతున్నారు. మళ్ళీ నెక్స్ట్ వీడియో వెంటనే లతకు అబార్షన్ అయిపోయిందని పెట్టినాడు కదా. లతకు అబార్షన్ అయిపోయిందని ఆ వీడియోలో లత ఫస్ట్ ప్రెగ్నెన్సీ అప్పుడు హాస్పిటల్లో నైటీతో దిగిన అదే సేమ్ ఫోటోనే ఈ తమ్నేల్కి ఇచ్చినాడు అనమాట. నెక్స్ట్ ఏం పెట్టినాడు, ఇదంతా నా వల్లే జరిగింది అనేసి మళ్ళీ 2 రోజులు నిన్న మొన్న పెట్టినాడు. అసలు ఆ దానిలో ఏం కంటెంట్ లేదు, ఏడుపు ఏడుపు ఏడుపు, అంత నా వల్లే జరిగింది అంటున్నాడు కదా. అసలు ఏం జరిగింది మ్యాటర్ అయితే చెప్పలేదన్నమాట. వీడియో చూసేవాళ్ళు మనం ఎర్రోళ్ళం అన్నమాట, అంతే కదా. వాడు కన్నులు ఇలా ఇలా అనుకుంటూ ఎన్ని విక్స్లు అయితే పూసుకున్నాడేమో తెలియదు, కానీ ఎర్రోళ్ళని చేసేస్తున్నాడు. మనం ఇన్ని రోజులు వాళ్ళు మంచిగా చేస్తున్నారనేసి మనం టైం వేస్ట్ చేసుకుని వాళ్ళని సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళ 2 ఛానళ్ళు మనం వీడియోలు చూసి వాళ్ళకి సపోర్ట్ చేసి వ్యూస్ తెప్పించిన వాళ్ళు మనం గొర్రెలు అన్నమాట. నిన్న మొన్నట్లో ఏమీ లేదు, బరీ డ్రామా. అన్న అక్కడున్నాడు హాస్పిటల్లో, లత ఈ హాస్పిటల్లో ఉంది, ఈ పిల్లల్ని చూసుకోలేక చస్తున్నా నేను. లత అక్కడే ఉంది, గమనిస్తే బాగా లత అక్కడే ఉందన్నమాట. ఇది డ్రామా కదా, మనకు తెలుసు కదా. ఇంకా ఆ రోజుది సోమవారము గుడికి వెళ్ళడానికి లత స్టైల్ జడేసుకొని దిగిన ఫోటో కావాలంటే చూడండి, కమ్యూనిటీ పోస్ట్లో పెట్టినాడు. అదే షర్ట్తోనే 2 వీడియోలు పెట్టినాడు అనమాట. లతకు ఇలా అబార్షన్ జరిగింది అనేసి లచ్చక్క ఛానల్లో ఒకటి, మా ఊరి వంటల్లో ఒకటి, సేమ్ షర్ట్తోనే 2 వీడియోలు అయితే పోస్ట్ చేసినాడు. ఇంకా ఈరోజు ఏం పోస్ట్ చేస్తాడంటే, నాకు తెలిసి ఈరోజు బుధవారం కదా, వీలైతే రేపు చేస్తాను. ఈరోజు వాళ్ళు పెట్టేది వాళ్ళ అన్ననైనా ఇంటికి తీసుకురావాలి హాస్పిటల్ నుంచి, లేదా లతనైనా ఇంటికి తీసుకురావాలి. అసలు మొన్న ముగ్గురు పుడతారని నెక్స్ట్ డేకి ఎలా అబార్షన్ అయిపోతుంది? ఈ కడుపు మీద వేసి తొక్కినావా నువ్వేమన్నా లతకు అబార్షన్ అయిపోయి? ఎందుకంటే ఇంతకు ముందు వీడియోలో చెప్పినాడు అనమాట, లత ప్రెగ్నెంట్, మళ్ళీ ముగ్గురు పిల్లలు పుట్టబోతున్నారని ఒక 2 నెలలు 3 నెలల బ్యాక్ వీడియో చేసినాడు.
ఆ వీడియోని ఇంకా అందరూ అడుగుతున్నారు కదా ప్రెగ్నెంట్ కడుపు అనేసి, అందుకని ఇది ముగ్గురు పుట్టబోతున్నారని చెప్పి నెక్స్ట్ వెంటనే అబార్షన్ అయితే డ్రామా మొదలు పెట్టేసినాడు అనమాట. ఇది జరుగుతుంది. ఇలాంటి వాళ్ళని ఎలా మీరు మనమంతా సపోర్ట్ చేస్తున్నాము, అస్సలు సపోర్ట్ చేయకూడదు అనేసి మేమైతే అందరం వీడియోలు చేస్తున్నాము. ఇంకటి నుంచి వీళ్ళ వీడియోలు చేస్తానో లేదో తెలియదు, ఎందుకంటే ఇలాంటి వాళ్ళకి సపోర్ట్ చేయకూడదు అనేసి అయితే అనుకుంటున్నాను. కానీ వీళ్ళు తొందరగా వీళ్ళ క్యారెక్టర్ ముగిస్తే బాగుంటుంది అన్నదే మన ఉద్దేశము. ఇంకా నెక్స్ట్ ఏం లేదు, అసలు వాళ్ళు అన్న అన్న అంటున్నారు కదా, వాళ్ళ అన్నే కాదనమాట. ప్రొద్దుటూరులో వీళ్ళిద్దరు కలిసి ఒక రూమ్లో ఉన్నప్పుడు పరిచయమైన వ్యక్తిని ఇంటికి తీసుకొచ్చి అన్నగా క్యారెక్టర్ ఇచ్చి ఇలా వీడియోలు నటిస్తూ ఉన్నారు. ఇదైతే అందరికీ తెలిసిందే. పిల్లలు పక్కన ఏడుస్తుంటే లత అని హాస్పిటల్లో చేసింటే ఈడ ఇంట్లో వచ్చి ఎందుకు వీడియోలు చేయాల్సిన అవసరం ఏమన్నా ఉందా చెప్పండి? అవసరం లేదు కదా. ప్రతిదీ వీడియో చేసి వీడియో చేసి పెడుతున్నాడు. అన్ని ప్రాబ్లంలు వాళ్ళకే ఉన్నాయా? లేదు కదా. అన్ని ప్రాబ్లంలు పల్లా పగులు హాస్పిటల్కి పోయే సమస్య ఉంది వాళ్ళకు. అది అన్నీ డూపే కదా. వీళ్ళ వీడియోలు అన్నీ చాలా చాలా ఫేక్ అనమాట. వాళ్ళూరు వాళ్ళే కొంతమంది అయితే కామెంట్స్ పెట్టినారు. నాకు కాకుండా ఇంకొక ఛానల్లో నేను చూసినాను అనమాట. వాళ్ళు ఆల్రెడీ ఊర్లో ఇద్దరు స్కూటీలో అన్నదమ్ములు ఇద్దరు తిరుగుతున్నారు అని పెట్టినారు. ఇంకొకటి ఏమంటే ఒకటి లతకు గోల్డ్ చైన్ తీసుకొని వచ్చినాడు, నల్ల పూసల చైను. అది పాత వీడియోలో చూస్తే ఇలా స్కూటీలో పర్స్ తీసుకొని వస్తాడు. మీరు బాగా గమనించింటే ఎవరు కూడా బంగారు షాపుల్లో నక్లెస్లు పెద్ద పెద్ద చైన్లు కొన్నప్పుడు కంపల్సరీ బాక్స్ ఇస్తారు. బంగారాన్ని నీట్గా షేప్గా పెట్టి ఇస్తారు. చిన్న చిన్న వాటికైతేనే చిన్న చిన్న పర్సులు ఇస్తారు. కానీ ఆ నల్ల పూసలు దాన్ని ఇంత చిన్న పర్సు ఉంది, దాంట్లో తెచ్చి మనం వెర్రళ్ళకి వీడియో చేసి పెట్టినాడు. బాగా అబ్జర్వ్ చేయండి. ఏ బంగారు షాపుల్లో కూడా ఒక బాక్స్ అనేది ఇస్తారనమాట. ఏ చైన్ కొన్నా కూడా, చిన్న చైన్ కొన్నా కూడా ఒక బంగారు బాక్స్ అనేది ఇస్తారు కదా. వీళ్ళైతే పర్సులో తెచ్చి దాన్ని తీసి ఇలా చూపించినారు. అంత ఫేక్ అనమాట వీళ్ళు. ఇంకా ఇలా వీళ్ళు బిగ్ బాస్ కూడా వెళ్ళాలని ట్రై చేసినారు. ఇలాంటి వాళ్ళు బిగ్ బాస్కి వెళ్తే బిగ్ బాస్ షో బిగ్ బాసే పారిపోతాడు. వెళ్ళినా కూడా వన్ డేలోనే, వన్ వీక్ కాదు కదా, వన్ డేలోనే తిరిగి వస్తాడు. ఇలాంటి వాళ్ళని అసలు తీసుకోరులేండి, ఇలాంటి ఫేక్ వీడియోలు చేసే వాళ్ళని. ఈ వీళ్ళ గురించి తప్పకుండా వీడియో చూసే వాళ్ళు తప్పకుండా ఒక లైక్ ఇచ్చి తప్పకుండా కామెంట్ పెట్టండి వీళ్ళ మీ ఒపీనియన్ని. ఇంకా ఎన్ని వీడియోలు ఫేక్ వీడియోలు చేస్తారనేసి మనం వెయిట్ చేసి చూద్దాం.